వినరండి చూడండి శ్రీమద్ రఘునాథ వైభవం. కదలండి కదలండి ఆచార్య సేవకు. శ్రీమద్వరవరమునుల దివ్యతారలో, మేషమాసమున అవతరించెను ఆచార్యవర్యులు. మూలతారలో తాతాయార్యుల సుపుత్రులై, జనియించిరి జగతిన శ్రీ వైష్ణవ ఆచార్య శ్రేష్ఠులై. వినరండి చూడండి శ్రీమద్ రఘునాథ వైభవం. కదలండి కదలండి ఆచార్య సేవకు. భాగ్యనగరమున అభ్యాసాదులు ఓరుగల్లున రమణీయముగా, జ్ఞానానుష్ఠానములు ఆచరించగా, శ్రీ వైష్ణవ శ్రీకి జయము పలికిరి ఆచార్యవర్యులు. శ్రీ వైష్ణవ శ్రీకి జయము పలికిరి ఆచార్యవర్యులు. వినరండి చూడండి శ్రీమద్ రఘునాథ వైభవం. కదలండి కదలండి ఆచార్య సేవకు. సాంప్రదాయ ఆచరణే శ్వాసగా, సాగిరి తమ జీవన పర్యంతం. అధ్యయన అధ్యాపకులై వెలిగిరి ఆచార్య శేఖరులై, శ్రీరామానుజ దివ్యాజ్ఞా వర్ధిల్లగ సాగిరి అనుదినం. శ్రీరామానుజ దివ్యాజ్ఞ వర్ధిల్లగ సాగిరి అనుదినం. వినరండి చూడండి శ్రీమద్ రఘునాథ వైభవం. కదలండి కదలండి ఆచార్య సేవకు. యతిపతి సేవిత ఆచార్యవర్యులై, పూర్వాచార్య ప్రతిరూపమై నిలిచిరి. విశేష బిరుద సన్మానములు వరించగా, పలికెను శిష్య పరంపర దాసోహ శతములు. పలికెను శిష్య పరంపర దాసోహ శతములు. వినరండి చూడండి శ్రీమద్ రఘునాథ వైభవం. కదలండి కదలండి ఆచార్య సేవకు. కదలండి కదలండి ఆచార్య సేవకు. కదలండి కదలండి ఆచార్య సేవకు.